విజయవాడ గురునానక్ కాలనీలోని ఒక ఇండిపెండెంట్ హౌస్ లో త్రీ ప్లస్ వన్ ప్లస్ వన్ ఫైవ్ సీటర్ విత్ ఫోర్ మ్యాన్యువల్ రెక్లైనర్స్ అనేది టోటల్ సెట్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది ఒకసారి గనుక గమనిస్తే ఇదిగోండి ఇది హాల్ ఈ హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు ఈ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో త్రీ సీటర్ ఈ త్రీ సీటర్ లో టూ సైడ్స్ రెక్లైనర్ అనేది మిషన్ అమర్చడం జరిగింది మ్యాన్యువల్ టైప్ రెక్లైనర్ అన్నమాట దానికి సెట్ గా ఒక టూ సింగిల్స్ ఇవి కూడా మాన్యువల్ రెక్లైనర్ సెట్ ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హాల్లో స్పేషియస్ గా హోమ్ థియేటర్ హాల్ కూడా యూజ్ రెక్లైనర్ సెట్ అనేది కస్టమర్కి సజెస్ట్ చేయడం జరిగింది ఆ రోజు వచ్చి కొలతలు తీసుకొని టోటల్ మెజర్మెంట్స్ టోటల్ డెమో ఇచ్చిన తర్వాత రోజు తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది ఇదిగో నీకు లాగాను ఓపెన్ అయింది వెనక్కు వేను ఈ పొజిషన్లో అయితే నేను సేపు టీవీ చూసేందుకు మూవీ చూసేందుకు గంటల పాటు క్రికెట్ చూసేందుకు కంఫర్టబుల్ గా ఉంటుంది ఇది వద్దు అనుకుంటే ఇలా ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేయాలన్నమాట ప్రేక్షకులు వీక్షకులు వినియోగదారులు గమనించాలి ఇది మాన్యువల్ టైప్ రెగ్యులేటర్ కాబట్టి మనం లివర్ లాగే ఓపెన్ చేసుకున్నాం ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేసుకున్నాం త్రీ సీటర్ అదర్ సైడ్ ఉన్నటువంటి మరొక రెగ్యులేటర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను ఇది వెనక్కి వాళ్ళను టోటల్ ఇది హాల్లో కానీ హోమ్ థియేటర్ లో కానీ బెడ్రూమ్ లో కానీ ఎక్కడ చేసుకోవచ్చు రెగ్యులేటర్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట మనకి ఇది ఒక సింగిల్ కూడా మనం గమనిద్దాం సిబర్ లాగాను ఓపెన్ అయింది వెనక వాళ్ళు ఈ పొజిషన్ లో అయితే ఎక్కువసేపు నేను రిలాక్స్ గా మూవీ చూడొచ్చు క్రికెట్ చూడొచ్చు టీవీకి క్వైట్ ఆపోజిట్ గా ఉంది కాబట్టి సింగిల్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట సింగిల్ లో మనం ఎక్కువ రెండు చేతులు పెట్టుకొని కంఫర్టబుల్ గా హ్యాపీగా ఒక సింగిల్ పర్సన్ కంఫర్టబుల్ గా ఇందులో రిలాక్స్ అవ్వచ్చు ఇది ఫిజికలీ కాళ్ళతో క్లోజ్ చేశాను మరొక సింగిల్ లో కూడా మనం చూద్దాం ఇవన్న లివర్ లాగాను ఓపెన్ అయింది వెనక్కి వాళ్ళని పుష్ బ్యాక్ టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్ లోకి వెళ్ళిపోయింది హోమ్ థియేటర్ లోని హాల్లో కానీ బెడ్రూమ్ లో కానీ ఎక్కడైనా అనేది వాడుకోవచ్చు టోటల్ నా కాళ్ళ దగ్గర నుంచి తల దగ్గర చూస్తే నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ ఉన్నాను మొత్తం టోటల్ బాడీ మొత్తం దీంట్లో ఓపెన్ అయిన తర్వాత దీంట్లో కరెక్ట్ గా సెట్ అయిపోయింది రిలాక్స్ పొజిషన్ లో మీరు చూస్తా ఉన్నారు వీడియోలో ప్రాక్టికలీ ఇది మళ్ళీ వద్దకుంటే క్లోజ్ అయిపోయింది ఇందులో ఇందులో మోడల్స్ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి సైజెస్ ఉన్నాయి థ్యాంక్ యూ